పట్టుకో, పెట్టుకో, కరెంట్ పెట్టుకో.
ఇక్కడ కట్టరా, అది దానికి
మా మామ నీళ్ళకి పోతాను.
హాయ్, మేము మొక్కజొన్న పోయొచ్చినాం, అన్నం తింటాను.
ఇక మీరు అందరూ మాట్లాడుకోరు ఇక.
మాట్లాడుకుంటాం.
అమ్మ, మీది ఏం కూర? అమ్మ, మీదమ్మా? అమ్మ, నీది? అమ్మ, మీది? మీదమ్మా? మీది?
పప్పు.
అమ్మ, మీది?
మాది వంకాయ టమాటా.
అమ్మా, మీది? మీదేం కూర? మీదేం కూర అమ్మా? మీది? మీదేం కూర అమ్మా? మీదేం కూర? మీది? మీది? మీదమ్మా?
వంకాయ టమాటా మాది. మాది వట్టి చేపల కూర.
మరి అందరికి వేసినావా?
అందరికి వేసినాం, అందరికి.
ఆలుగడ్డ కూరనా?
ఆలుగడ్డ, వట్టి చేపలు.
మొక్కజొన్న కుడుతుంది కదా, ఇప్పుడు ఎండ కొడుతుంది కదా.
పైసలు ఇస్తుంది,
ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి పొద్దుగాల ఎన్ని గంటలకు వస్తారు మీరు?
పొద్దున 7 గంటలకు వస్తాను.
7 గంటలకు వచ్చి, కుడుతుంది.
చచ్చిపోతాను, తలకాయ నొత్తాంది. ఎండ కొడతాంది. నేనైతే 20 రోజులు ఇంటికాడ
20 రోజుల నుంచి ఇవాళ వచ్చినావా?
ఇవాళ వచ్చిన. ఎండకు బెదిరిపోయింది అమ్మాయి.
ఆహా.
లేకపోతే.
పెరుగన్నం.
ఏంటి అమ్మ మీది? పెరుగు తెచ్చుకోవాలి నువ్వు ఇవాళ?
నేను తెచ్చుకోలేదా పెరుగు ఇవాళ?
అంత వస్తుందని ఇక పెరుగు కూడా తెచ్చుకుంటాం.
అంతేనా?
ఇంటికి మొగుడు అంటలేడా, ఇంకా పెరుగు కూడా తెచ్చుకొని తింటావా నువ్వు అక్కడ అని?
అయ్యో రామా.
ఇంకా పెరుగు కూడా తెచ్చుకుంటావా అంటాడు.
300కు.
నువ్వు తెచ్చుకునే 300కు ఇంకా పెరుగు కావాలని, కూర కావాలని.
ఏం మొదలైతలేవు, 300కు ఏం మొదలైతలేవు.
అంతేనా?
ఏమొస్తున్నాయి? ఏమొస్తాయి?
ఇక అన్నం తినడం అయిపోయింది అందరిది. ఇక చేరు కడుగుతారు ఒక్కొక్కరు పోయి.
సాల్ట్, సాల్ట్ అను.
మళ్ళీ గట్లెందుకు? మళ్ళీ ఈ మాట ఒకటి, ఆ మాట.
కూర టమాటా చారు, పల్లి బెండకాయ కూర, టమాటా చారు,
మరి టమాటా పచ్చడి.
ఇక అన్నం తిని పోతారు వీళ్ళు. ఇక వీళ్ళేమో ఇప్పుడే వచ్చిర్రు, వీళ్ళు కోసం లేట్ అయిందట వీళ్ళకు.
ఎండ కొడుతుంది కావద్దా?